Okay my dear masters, ఆ రోజుకు ఒక మంచి మాటలో ఈరోజు ఆనందపు అల 53వ రోజు చెప్పుకుందామండి. మరి నిన్నటి రోజుని నేటి ఆధ్యాత్మికత అపశృతుల గురించి చెప్పుకుంటున్నాం కదా, ఈరోజు మరికొన్ని విశేషాలు తెలుసుకుందాం. ఒక ఊరిలో భగవద్గీతను కానీ, ఖురాన్ కానీ, బైబిల్ని కానీ కొంతమంది ద్వేషంతో, మూర్ఖత్వంతో తగలబెట్టారనుకోండి, ఏమవుతుంది? దానికి బదులుగా ఆ ఊరంతా తగలబడిపోతుంది. దేవుడే చెప్పేవాడన్న వాక్కుల్ని అచ్చువేసిన పుస్తకం కన్నా మరి ఆ భగవంతుడే సృష్టించిన మానవులే అల్పులుగా కనిపిస్తున్నారు కదా. ఇవేనా మత గ్రంథాలు మనకు నేర్పినవి? మతాలు మనిషిలోని దైవత్వాన్ని గుర్తించటానికే ఏర్పడ్డాయి, అంతేకాని రాక్షసత్వాన్ని పెంచటం కోసం కాదు. నేను నమ్మే దైవాన్ని నువ్వు నమ్ము, లేదా నీ ప్రాణం తీస్తాను అంటూ కత్తిపెట్టి చూపెట్టి బలవంతపరిచేది మతమే కాదు. వీధుల్లో అమ్మకానికో సంఖ్యాబలాన్ని పెంచుకోవటానికో చేసేది అసలు మతం అనిపించుకోదు. ఈ లోకంలో చనిపోయిన వారిలో ఎక్కువ శాతం ఏమిటో తెలుసా? మతాలు సృష్టించిన మారణ హోమాలే. ఈ మత సంఘర్షణ ద్వారానే కొన్ని కోట్ల మంది చనిపోయారంటే నమ్మగలరా? నిజానికి మతం అన్నది లోకానికి అసలు ఏ గొడవ బోధించలేదండి. అన్ని బంధాల నుంచి విడివడి హాయిగా జీవితాన్ని అనుభవించటానికే మత గ్రంథాలు ఏర్పడ్డాయి. మా దేవుడే గొప్పవాడు అని లోకానికి చాటాలని మనకు మనమే పోటీ పడాల్సిన అవసరం ఏంటి? మనం నమ్మిన దైవానికి ఆ శక్తి లేదని మనకు నమ్మకం లేకపోవటమేనా? ఎంతో శక్తివంతుడైన భగవంతుడు అంతా ఆయన ఇష్టప్రకారం జరుగుతుందనుకున్నప్పుడు, మనం అనుకున్నది జరగనప్పుడు మరి ఇది కూడా ఆయన ప్రసాదించిన భిక్షే అని సంతోషపడాలి కదా. మనకు వ్యతిరేకంగా జరిగినప్పుడల్లా ఎన్నో నిందలు వేస్తుంటాం. ఇది ఎంతవరకు సమంజసం ఆలోచించండి. అలాగే నేటి సమాజంలో భౌతికవాదుల దృష్టిలో ఆధ్యాత్మికత అనేది చాలా చులకనగానే కనిపిస్తుంది.
అన్ని బంధాలు వదిలేసి జీవితంలో వచ్చే ఒడిదుడుకులు ఎదుర్కోలేక కాషాయం కట్టి గుడుల ముందు కూర్చొని సోమరితనానికి అలవాటు పడి అడుక్కుంటున్నారు అనే భావన కూడా ఉంటుంది. మరి గతంలో నేను కూడా ఇలాంటి భావంతోనే ఉన్నానండి. కానీ ఇటువంటి దురాచారాలను, మూఢ విశ్వాసాలను, విగ్రహారాధనను నిర్విధంగా, నిర్మోహమాటంగా, నిక్కచ్చిగా ఖండించినటువంటి ఏకైక అసలైన ఆధ్యాత్మిక సంస్థ the pyramid spiritual society movement అని. కులమత వర్గాలకు, మూఢాచారాలకు అతీతంగా మరి ప్రపంచానికి విశ్వశాంతిని, సామరస్య జీవనాన్ని అందించడానికి కంకణం కట్టుకున్న జగజ్జేత బ్రహ్మర్షి పితామహ పత్రిజీ అనటంలో ఏమాత్రం సందేహం లేదు. ఈ పిఎస్ఎస్ మూమెంట్ ద్వారా నేను తెలుసుకున్న సత్యం ఏమిటంటే, ఆధ్యాత్మిక మార్గంలో ఉండటం అంటే మన అంతరంగంలో మనం ఒక రాజుగా, చక్రవర్తిగా ఉండటమేనండి. ఆధ్యాత్మికత అన్నది పిరికి పందల కోసం కాదు. ప్రపంచంలో ఏ పనైనా సాధించగల సామర్థ్యం ఉన్నవారికే ఇందులో ప్రవేశం ఉంటుంది. గౌతమ బుద్ధుడు, స్వామి వివేకానంద లాంటి ఎందరో మహానుభావులు తాము బ్రతకటం కోసం ఆహారాన్ని మాత్రమే యాచించారు. కానీ తమ అంతరంగంలో ఉన్న శక్తిని, జ్ఞానాన్ని అందరికీ పంచారు. అయితే మిగతా వారు ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో ఒక్క తిండిని తప్ప మిగతా అన్నింటిని కూడా అడుక్కుంటున్నారు. ఈ అడుక్కోవటం అనేది ఇద్దరిలో సమానమైన వారి భావాల్లో ఎంతో వ్యత్యాసం ఉంటుంది. నేటి పిరమిడ్ మాస్టర్ల గురించి కొంత సామాన్య జనంలో ఒక చులకన భావం కూడా ఉండటం గమనించాను. ప్రతి పనిలో నాకేంటి లాభం అనుకునే స్థితిలో కూడా కుటుంబ బాధ్యతలు, ఆర్థిక ఆదాయాలను కూడా వదులుకొని తమ అంతర్గత శక్తులను అందరికీ నిస్వార్థంగా పంచుతున్నారు. వీరే అసలు శిస్సులైన రియల్ మాస్టర్స్. నిస్వార్థంతో ధ్యాన జ్ఞాన సత్యాలను బోధిస్తున్న the great pyramid మాస్టర్లందరికీ మరి ఈ రోజున నా హృదయపూర్వక అభినందన చెప్పకుండా ఉండలేకపోతున్నాను. మిత్రులారా, మొదట్లోనే చెప్పాను, మరొకసారి చెప్తున్నాను.
ఇది విన్నవారందరికీ ఒక హృదయపూర్వక విన్నపం ఏమిటంటే, ఈ దైవం పేరిట, మతాల పేరిట జరుగుతున్న అన్యాయాలు, మూఢ విశ్వాసాల పట్ల నాలో కలిగిన సంఘర్షణను, ఆలోచనలను, ఆవేదనను ఇక్కడ ప్రస్తావించడం జరిగింది తప్పితే ఎవరిని నిందించటం కానీ విమర్శించటం కానీ జరగలేదు. అందరూ ఇలానే ఉంటారు అన్న భావన కూడా కరెక్ట్ కాదు కూడా. మరి ఈ లోకంలో ఎందరో నిజమైనటువంటి స్వామీజీలు, గురీజీలు, పీఠాధిపతులు, అలాగే మత ప్రవక్తలు, నిజమైన దైవ చింతన కలిగిన ప్రజలందరూ కూడా లోక కళ్యాణం కోసం నిరంతరం శ్రమిస్తూ వారి వారి జీవితాలను కూడా త్యాగం చేసిన ఎందరో మహానుభావులు ఉన్నారు. వాళ్ళందరి సుభిక్షంతోనే మనందరం ఇంత ప్రశాంతంగా, ఆనందంగా జీవించగలుగుతున్నాం అనుకోవాలి. చాలామందికి భగవంతుడు ఉన్నాడనేది ఒక నమ్మకం, లేడన్నది మరొక నమ్మకం. అయితే ఉన్నాడో లేడో అనేది మనకు తెలియదన్నదే అసలైన నిజమని నా నమ్మకం. నాకు తెలియదు అని ఎప్పుడైతే ధైర్యంగా ఒప్పుకుంటామో అప్పుడే దాని గురించి తెలుసుకోవటానికి ప్రయత్నిస్తాం. ఆ భగవంతుడి గురించి తెలుసుకోవాలంటే ఎదుటి వాళ్ళు చెప్పే మాటలు గుడ్డిగా నమ్మే అలవాటు మానుకోవాలి. ఆ భగవంతుడి గురించి మనకు మనమే వెతకాలి. ఆ వెతుకులాట మనతోనే, మనలోనే ప్రారంభించాలి. ఎల్లలు లేని భగవంతుడు అన్ని చోట్ల ఉన్నాడు అనుకున్నప్పుడు మనలో కూడా ఉంటాడు కదా. మనలో ఉన్నాడు అనుకున్నప్పుడు అందరిలోనూ ఉంటాడు కదా. అందరిలో ఉన్నప్పుడు మరి మనందరం కూడా భగవంతుడమే కదా. ఈ సత్యాన్ని తెలుసుకున్నప్పుడు ఒకరిపై మరొకరికి ద్వేషం ఉంటుందా? ఏమాత్రం ఉండదు. కనుక మనందరం భగవంతుని రూపాన్ని కాక ఆ భగవతత్వాన్ని వెతుకుదాం. ఈ భావనతో వెతికితే ఆ భగవంతుడు అందరిలో సాక్షాత్కరిస్తాడు. అందరం అందరినీ ఆదరిస్తాం, ప్రేమిస్తాం. ఇదే లోకా సమస్త సుఖినోభవంతు అనేదానికి అర్థం. ఇదే ధ్యానం ద్వారా జ్ఞానానికి కూడా అర్థం అని చెప్పి మనందరం తెలుసుకోవాలి. ఓకే my dear masters, మరి ఈరోజు మంచి మాట ఇంతటితో ముగించుకుందాం. రేపటి రోజుని మరిన్ని విశేషాలతో కలుసుకుందాం. Thank you. ఇట్లు మీ Rami Reddy, ManasaSarovaram.